ఆయోధ్యలో రామమందిర నిర్మాణం తమకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోందని సిరిసిల్లా జిల్లా వాసులు చెబుతున్నారు. దశాబ్దాల నుంచి ఉన్న చిరకాల వాంఛ ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో సాకారమైందంటున్నారు.
దేశం గర్వించదగ్గ విషయంలో అయోధ్య రామమందిర నిర్మాణంలో బాలరాముని ప్రతిష్టాపన ఇరవై రెండున ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి హిందూ అప్పుడు ఉన్నటువంటి కరసేవకులు కావచ్చు, హిందుత్వవాదులు కావచ్చు, ఈ రామ మందిరం కోసం అనేక ఉద్యమాలు చేసి ఇలా ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి ఎంతో మంది త్యాగాల వల్ల ఇలా అదృష్టం, ఇలా ప్రతి ఒక్క హిందువుకి ఇలా ఆ దేవుని యొక్క నిర్మాణం అనేది అదృష్టంగా భావి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్క సామాన్యుడి నుంచి ఇలా వారి గుడికి, రాముని గుడికి విరాళంగా తీసుకొని ప్రతి గడప గడప విరాళాలు తీసుకొని అలా రాముని యొక్క అయోధ్యలో రాముని యొక్క గుడి గుడిని నిర్మిస్తున్నటువంటి కార్యక్రమం ఇలా ప్రతి ఒక్క హిందువు ఇలా గర్వించదగ్గ విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా ఇలా దర్శనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, గర్వంగా ఫీల్ అవుతారు.
ఈ ఈ విషయంగానే ఈరోజు ఇరవై రెండు నాడు అందరూ ప్రతి ఒక్క విలేజ్లో ఒక జాతరగా, ఒక పండుగగా ప్రతి గ్రామ గ్రామాన ఎంతో వైభవంగా చేసుకోవడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. అందులో కార్యక్రమంగానే నేను సుధా ఈరోజు ఈ రామమాల ధరించి ఆ రామునికి కృతజ్ఞతగా ఈ జన్మ ఇప్పుడు సార్థకం చేసుకోవాలని ఇప్పుడు మనం ఈ మాల వేసుకొని ఆ స్వామివారికి జై శ్రీరామ్.
దే యావత్ దేశ ప్రజల కల ఐదు వందల సంవత్సరాలుగా హిందువులు ఈ గుడి కోసం ఎన్నో మంది ప్రాణత్యాగాలు చేసి ఎంతోమంది సహకారం కావాలని చెప్పి పని చూసిన వేళ చాలామంది అది నిర్మాణాన్ని వాళ్ళు చూడలేకపోయారు. ఇప్పుడు మనం హిందువుగా ఒక మన భారతదేశ పౌరులుగా ఇరవై రెండు నాడు ప్రాణప్రతిష్ఠ చూడడం మన అదృష్టం. ప్రతి ఒక్కరు కూడా అయోధ్య రామ మందిరాన్ని దర్శించుకోవాలి. మేము కూడా త్వరలో అయోధ్యకు వెళ్ళబోతున్నాము. ఇది చాలా మంచి శుభ పరిణామం.